Hi hello welcome back to our channel shamanthakamani vlogs కి welcome అండి. ఈ రోజు అయితే మనం పూతుకు వలస సంతకు వచ్చాం ఫ్రెండ్స్. ఈ సంత అనేది ప్రతి బుధవారం జరుగుతుంది. ఎర్లీ మార్నింగ్ మూడు గంటల నుండి మాక్సిమం తొమ్మిది గంటల వరకు జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చింతపండు అలాగే ప్రతి ఒక్కటి వస్తాయి ఫ్రెండ్స్. ఇలాగే ఆవులు అన్ని వస్తాయి, చాలా మంది వస్తారు. మేము వచ్చేసరికి అయితే ఈ సంత కూడా క్లోజ్ అయిపోతుంది, చాలా లేట్గా వచ్చాము. ఇప్పుడైతే సంత చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా ఎవరైనా నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎంత అండి బుట్ట? ఎంత బుట్ట ఎంత అన్నారు?
ఫోటో తీ, ఫోటో తీయమ్మ.
పర్లేదు పర్లేదు, ఎంతరా చెప్పురా?
ఎంతైనా ఫోటో తీయాలి.
ఆవిడ పద్దెనిమిది ఆవిడ పద్దెనిమిది వందలు.
ఒక ఆవిడ పద్దెనిమిది వందలు.
ఫోటో తీయమ్మా.
పెట్టు.
గాజులు
బ్రైట్నెస్ కొంచెం.
అన్నా.
ఎంత అండి చీపురు కట్ట? చీపురు కట్ట ఎంత?
యాభై చెప్పు.
ఒక కట్ట యాభై రూపాయలా ఫ్రెండ్స్? ఈ కట్ట అయితే యాభై రూపాయలు చూడండి. ఒకసారి సైడ్ లేక మాయ. కట్ట యాభై రూపాయలు. నెయ్యిలు ఇక్కడైతే అమ్మ నెయ్యిలు శనగలు. అమ్మ శనగలు నెయ్యిలు అమ్ముతున్నావా? ఏ ఊరమ్మా? పాల్కొండ నుండి వస్తున్నావు. ప్రతి వారం వస్తావా? ఈ చింతపండు కోసం వచ్చావు. ఫ్రెండ్స్ ఇది పూతుకు వలస సంత. ఇక్కడైతే చూడండి నెత్తళ్ళు, ఎన్ని నెత్తళ్ళు. ఇవేం చేపలు మా అమ్మ ఇవి?
ఏమమ్మా ఇదే కలవలు, కప్ప కలవలు
ఆ ఏది? చప్పట కలవలు ఫ్రెండ్స్ ఇవి.
వేరయ్యా
ఇవి నెత్తళ్ళు.
అయినా
కానీ
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇక్కడైతే మనకి జ్యువెలరీ ఐటమ్స్ మొత్తం ఉన్నాయి, చూసారు కదా. ఈ వారం అయితే చింతపండు చీపుర్లు అనేవి చాలా తక్కువగా వచ్చాయి. అటు సైడ్ ఆవులు, అటు సైడ్ కూడా వెళ్దాము. ఇక్కడైతే గాజులు చెప్పులు చూడండి, గాజులు చూడండి ఫ్రెండ్స్. సంత అయితే చాలా మంది పైనుండి వస్తుంటారు. ఇక్కడైతే ఎంతమ్మా పట్టీలు?
రెండు వందలమ్మా.
కనిపిస్తుంది, అలాగే కనిపిస్తుంది, కానీ బాగా కనిపిస్తుంది.
ఇక్కడ పట్టీలు చూసారు కదా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. నేను అడిగితే ఆమె టూ హండ్రెడ్ చెప్పారు. ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఎందుకంటే చాలా సౌండ్స్ ఎక్కువ ఉన్నాయి, అలాగే పక్కన పాటలన్నీ పెట్టారు, సరిగ్గా వినిపించట్లేదు. అందుకనే వెనక నుండి నేను వాయిస్ అయితే ఇచ్చేస్తున్నాను ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. చూడండి, ఆమెకు అడిగిన పట్టీలు అయితే టూ హండ్రెడ్ అమ్మా అని చెప్తున్నారు. చాలా బాగున్నాయి పట్టీలు అయితే, వెండి పట్టీలాగా ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా తాళాలు, అలాగే చోట్లోనివి స్టిక్కర్ ప్యాకెట్స్, క్లిప్స్. ఈ పూతుకు వలసలో సంత సంతలో ఎందుకు ఎక్కువ జ్యువెలరీ ఐటమ్స్ అంటే ఇక్కడ హాస్టల్ ఉందండి, లేడీస్ హాస్టల్. పిల్లలందరూ ఇక్కడికి వచ్చి వాళ్ళకి కావాల్సినవి అయితే కొనుక్కొని వెళ్తుంటారు. ఈమె ఇక్కడ బుట్ట పట్టుకుంది కదా, వాళ్ళైతే చింతపండు తెచ్చి అమ్మేసి వాళ్ళకి కావాల్సిన సరుకు అయితే మళ్ళీ కొనుక్కొని వెళ్తున్నారు. ఈ చుట్టుపక్కల లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, ఇది చుట్టూ కొండలు, కొండల మధ్య అండి ఈ పూతుకు వలస సంత అనేది. కనిపించని అప్పు ఉంటుంది ఇక్కడ, చాలా బాగుంటుంది. క్లైమేట్ కూడా చాలా బాగుంటుంది, చుట్టూ లొకేషన్ కూడా చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా నల్లతాలు, బెల్ట్లు అన్నీ ఉంటాయండి. మేము వెళ్ళేసరికి అక్కడ అంటే చింతపండు చీపుర్లు అయితే అయిపోయాయి. అవి మార్నింగ్ మూడు గంటలకి ఇలాగొచ్చి ఐదు గంటలకల్లా సావుకారులు వచ్చి కొనుక్కొని వెళ్ళిపోతారండి. తర్వాత అయితే ఇటువంటివి ఉంటాయి, కూరగాయలు, అలాగే నిత్యావసర సరుకులు, తినుబండారాలు అయితే ఉంటాయి. అయితే ఇక్కడ ఇక్కడ చూడండి, ఒక అతను అయితే పువ్వులు పట్టుకొని నిలబడ్డారు. ఎంత అండి అని అడిగాను. అడిగితే ఆ రెండు ప్యాకెట్లు అయితే ఎవరో టూ హండ్రెడ్కి అడిగారంట. టూ హండ్రెడ్కి రావు, టూ ఫిఫ్టీకి వస్తాయి అనేసి అన్నారంట. అయితే అడిగాను అనమాట, టూ ఫిఫ్టీకి తీసుకోండి అమ్మా అని చెప్పారు. ఎందుకంటే నాకు అవసరం లేదు ఫ్రెండ్స్, ఇంట్లో ఎక్కువ పువ్వులు ఉన్నాయి, మాకు చెట్లు ఉన్నాయని నేను తీసుకోలేదు. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఇంటికి సరిపడిన అలా కారం, పసుపు, ఆయిల్, బెల్లం అన్నీ వగేరా అన్నీ ఉన్నాయి. అలాగే తినుబండారాలు చెప్పాను కదా, హాస్టల్ ఉంది, చిన్నపిల్లల హాస్టల్. పేరెంట్స్ అందరూ పిల్లలకి చూడడానికి వచ్చేటప్పుడు ఇక్కడ కొనుక్కొని అక్కడికి వెళ్తుంటారు చూడడానికి. ఇక్కడ పొగాకు ఆమె తీసుకుంటున్నారు. ఒక చిన్న చంటి బిడ్డని వేస్తే పొలాల్లోకి ఎలాగా సూర్యకిరణాలు తగులుతున్నాయి, చాలా బాగా అనిపించింది చూడడానికి. ఇంకా మేము ఎర్లీ మార్నింగ్ వచ్చుంటే బాగుండేది అని అనిపించింది, ఎందుకంటే మేము వెళ్ళేసరికి అన్నీ అయిపోయాయి. పారాగిన్ చెప్పులు ఫ్రెండ్స్ అప్పుడెప్పుడో చూసాము, ఇక్కడ మళ్ళీ చూస్తున్నాను ఈ పారాగిన్ చెప్పులు. ఇక్కడ చూడండి ఎలక్ట్రికల్ సామాన్లు, చెప్పులు, బకెట్లు అన్నీ అమ్ముతారండి, చాలా బాగుంటుంది.
చూసారు కదా, జనాలు అయితే అప్పటికే తగ్గిపోయారు. మేము వెళ్ళినప్పటికీ చాలామంది అంటే సరుకు అమ్మేసి వాళ్ళకి కావాల్సిన సరుకు కొనుక్కొని వెళ్ళిపోతున్నారు. ఇక్కడైతే బెండకాయలు, ఈ తాతయ్య అయితే ఉల్లిపాయలు పచ్చిమిర్చి అమ్ముతున్నారు. ఇక్కడ పొగాకు చూసారు కదా, పొగాకు చాలామందికి తెలిసే ఉంటుంది. పొగాకు పొగాకు కూడా అమ్ముతున్నారు. ఇక్కడ బట్టలు, ఎలక్ట్రికల్ సామాన్లు సామాన్లు. ఈ పిల్లలైతే ఇక్కడ టాపులు కొనుక్కుంటున్నారు. బాగున్నాయి టాపులు, పిల్లలు తీసుకుంటున్నారు, చూశాను. ఇంతకు ముందు తీసే వీడియోస్, నా సొంత వీడియోలన్నీ ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి, బాగుంటాయి, మంచి మంచి కంటెంట్స్ ఉంటాయి. మీరు ఎవరైనా చూడనట్టయితే ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, బాగుంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, ఏమైతే చిన్న చంటి బిడ్డను వేసుకొని ఎండలో పాపము షాపింగ్ చేస్తున్నారు. ఇక్కడ కత్తులు ఇవన్నీ ఉన్నాయి. నేను వాటి కాస్ట్ అన్నీ అడిగాను కానీ నాకు వెనక్కి ఎక్కువగా సౌండ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, పాటలు ఇవన్నీ పెట్టేశారు. మరి మనకి ఆ సౌండ్ ఎక్కువ అనేది బ్యాక్గ్రౌండ్ ఉండకూడదు అనేసి నేను వాయిస్ ఇస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అలాగా అంతా కొండేనండి, కనిపించని అప్పు అనమాట ఇది. కనిపించని అప్పు అంతా కొండ మీదే జరుగు ఈ సంత అనేది జరుగుతుంది. ఇతను అడుగుతున్నారు, ఇది ఏ ఛానల్ అమ్మా ఏంటి అంటే హాయ్ చెప్పండి అంటే హాయ్ చెప్తారు. ఎప్పుడు వస్తుంది వీడియో అంటే రేపు వస్తుంది చూడండి అని చెప్పాను. ఇతనైతే తినుబండారాలు అలాగే సబ్బులు అన్నీ అమ్ముతున్నారు. ఈ పక్కన తాళ్ళు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇవైతే ఆ పక్కన ఆవులు ఉన్నాయి కదా, ఆ ఆవుల కోసం అయితే తీసుకున్నారు. ఆవులు ఇంకా పోతులు అవన్నీ ఉన్నాయి కదా, వా అవి కొనుక్కొని ఈ తాళ్ళ కన్నీళ్ళు అనమాట కొనుక్కొని వెళ్తుంటారు. వెళ్ళి నడిపించుకొని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తుంటారు. మరి అప్పటికప్పుడు తాళ్ళు అంటే మనకు అక్కడ దొరకవు కాబట్టి ఇవి కూడా ఇక్కడ మనకి అవైలబుల్లో ఉన్నాయి. చూసారు కదా, ఇక్కడైతే మట్టి పాత్రలు ఫ్రెండ్స్, మట్టి పాత్రలు అయితే భలేగా ఉన్నాయి, చూసారు కదా. ఒక పాత్ర అయితే వన్ ఫిఫ్టీ చెప్పారు అమ్మ అమ్మ ఒక కుండ. బాగున్నాయి, మూతలు కూడా భలేగా ఉన్నాయి. ఆ కూజ చూసారా ఎంత బాగుందో, చల్ల నీళ్ళు పెట్టుకోవడానికి బాగుంటుంది వేసవికాలం.
వెళ్ళాడు అది కూడిపోయినాడు అక్కడ. దిగలేము, చేయలేము. ఇప్పుడు ఈ నడుములు బాధ, గొంతులు బాధ. అక్కడ కూడిపోయి ఉండి పోరా అక్కడ.
ఎంత అండి ఒక షర్టు?
వంద రూపాయలు.
ఫ్రెండ్స్ ఈ షర్ట్ ఒకటి వంద రూపాయలు.
ఇంకా చూసారు కదా, అక్కడ చింతపండు అయితే చిన్న షాప్ ఉంది. ఈ షాప్ దగ్గర చాలా మంది ఏదైనా కావాలంటే కొనుక్కొని వెళ్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చింతపండు అయితే ఆల్రెడీ ఎవరో కొనుక్కొని వెళ్ళిపోయారు.
కూరనగడ ఎక్కడ ఉన్నాడా? ఎక్కడ ఇక్కడ నుంచి
ఒక నిమిషం ఫోటో వస్తుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, చుట్టూ కొండలు. సంత అయితే అయిపోయిందండి. ఇక్కడ చూసారు కదా, ఇప్పటికప్పుడు తీసుకున్న బట్టలను అయితే ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకుంటారు. ఒక చెట్టు కింద కూర్చున్నారు.
ఫ్రెండ్స్, మేము సంత నుండి రిటర్న్ అవుతున్నప్పుడు ఇక్కడ పనస చెట్లు అయితే చూసాము. చూసారు కదా ఫ్రెండ్స్, కింద వరకు అయితే పనసకాయలు ఎలా ఉన్నాయో చాలా బాగా కనిపిస్తున్నాయి. కనిపిస్తున్నాయా చూడండి ఫ్రెండ్స్, కాయలు అయితే పైన కూడా ఉన్నాయి, భలే కనిపిస్తున్నాయి కదా. చూడండి ఫ్రెండ్స్, ఈత చెట్టు చూడండి ఫ్రెండ్స్. మా ఆయన అయితే అక్కడ నా కోసం వెయిటింగ్. హాయ్ చెప్పు, ఎక్కడికి వచ్చాము
ఊటి వలస.
ఫ్రెండ్స్? చూడండి, ఇంత చిన్న చెట్టు హైట్గానే ఉంది కానీ పెద్దగా ఇది ఇది అవ్వలేదు. కానీ చూడండి భలేగా ఉన్నాయి చెట్టుకి పనసకాయలు. ఫ్రెండ్స్, సంత అంతా చూశారు కదా. మీకు ఈ సంత కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం అయితే మరెన్నో కంటెంట్స్ తో వస్తాను. ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.